ఇటీవల కాలంలో రైల్వే జనరల్ బోగీల అంశం తీవ్ర చర్చనీయాంశంగా దేశవ్యాప్తంగా మారింది. కోవిడ్ తర్వాత ప్యాసింజర్ రైళ్లనన్నింటినీ ఎత్తివేసిన కేంద్ర ప్రభుత్వం అన్నింటినీ ఎక్స్ప్రెస్ రైళ్లుగా ప్రకటించి ఈ ఎక్స్ప్రెస్ రైళ్లల్లో జనరల్ బోగీల సంఖ్యను పూర్తిగా తగ్గించి వేసిందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. సాధారణంగా పలు ఎక్స్ప్రెస్ రైళ్లల్లో గార్డు బోగీలు రెండు కాకుండా 3 నుంచి 4 జనరల్ బోగీలు గతంలో ఉండేవి. ఈ జనరల్ బోగీల్లో ఎక్కువ శాతం ప్రయాణికులు కిక్కరిసి గతంలోనూ ప్రయాణించేవారు. వారికి అవి సరిపోయేవి కాదు. రిజర్వేషన్ దొరకని సందర్భాల్లో ఈ జనరల్ బోగీల్లో ప్రయాణించడం తప్పనిసరిగా మారుతోంది. అంతేకాకుండా దగ్గరి ప్రాంతాలకు వెళ్ళే ప్రయాణికులు ఈ జనరల్ బోగీల మీదనే ఆధారపడతారు. అంటే 3-4 గంటల జర్నీ చేసేవారు, వారికి రిజర్వేషన్ అందుబాటులో ఉండదు కాబట్టి వారందరూ ఈ జనరల్ బోగీపై ఆధారపడే అవకాశం ఉంది. అంతేకాకుండా ఆయా రైళ్లు ప్రయాణించే ప్రాంతాలు, ప్రయాణించే సమయాల్ని బట్టి కూడా చాలా ఎక్స్ప్రెస్ రైళ్లలో జనరల్ బోగీలు సంఖ్య 4 కన్నా ఎక్కువగా కూడా ఉండేవి. అయితే కోవిడ్ మహమ్మారి నేపథ్యంలో కోవిడ్ పేరుతో రైల్వే శాఖ జనరల్ బోగీలను పూర్తిగా తగ్గించి వేసిందనే విమర్శలు, ఆరోపణలు సోషల్ మీడియాలోనూ అటు సాధారణ మీడియాలోనూ చక్కర్లు కొడుతున్నాయి. ఒక రైల్లో ప్రయాణికుల సంఖ్యను చూస్తే 75% పైగా ప్రయాణికులు జనరల్ టికెట్లతో ఉంటారని, కేవలం 23% మాత్రమే రిజర్వేషన్ టికెట్లతో ప్రయాణిస్తున్నారనేది రైల్వే శాఖ అంచనా. అయితే ఒక రైలులో 23% మంది రిజర్వేషన్ ప్రయాణికులకు 75% బోగీలు అందుబాటులో ఉంటే 73% జనరల్ టికెట్లున్న ప్రయాణికులకు కేవలం 25% రైలు బోగీలు మాత్రమే ఒక రైల్లో అందుబాటులో ఉన్నాయనేది రైల్వే శాఖ చెప్తున్న గణాంకాలే వివరిస్తుంది. ఇటువంటి నేపథ్యంలో రైల్వే జనరల్ బోగీల్లో ఒకరి మీద ఒకరు తొక్కిసలాడుకుంటూ కనీసం బాత్రూంలకు కానీ ఇతరత్ర వెళ్ళలేని పరిస్థితుల్లో ఈ జనరల్ బోగీలు నిండిపోతూ ఉన్నాయి. కొన్ని రైళ్లల్లో ఈ జనరల్ బోగీల్లో ఎక్కలేని ప్రయాణికులు రిజర్వేషన్ బోగీలను ఆక్రమించుకుంటున్నారన్న ఆరోపణలు, విమర్శలు, ఫిర్యాదులు ఈ మధ్య కాలంలో ఎక్కువయ్యాయి.
ఎన్నికల నేపథ్యంలో ఇదొక పెద్ద ఎన్నికల చర్చనీయాంశంగా కూడా ఉండింది. రైల్వే శాఖ సాధారణ ప్రయాణికులను పట్టించుకోవడం లేదని విమర్శలు ఎన్నికల ప్రచారంలో తీవ్రంగా చేయబడ్డాయి. ఈ నేపథ్యంలో మోడీ 3.0 వచ్చిన తర్వాత పలు ప్యాసింజర్ రైళ్లను పునరుద్ధరించడమే కాకుండా జనరల్ బోగీలను వాటి సంఖ్యను పెంచాలన్న నిర్ణయం తీసుకున్నట్లు రైల్వే శాఖ పేర్కొంది. అయితే ఈ నిర్ణయానికి తగినట్లుగా జనరల్ బోగీల సంఖ్య ఇంకా పెరగలేదు. పెరగడానికి చాలా సమయం పట్టే అవకాశం ఉంది. అయితే రైల్వే శాఖ ఆలోచన మరొక రకంగా ఈ జనరల్ బోగీల సంఖ్యను పెంచకూడదన్న రీతిలో సాగుతోంది అన్న అనుమానాలు వ్యక్తమవుతోంది. దీంతో రైల్వేలు కేవలం ధనికులకు మాత్రమే అన్న అభిప్రాయం నెలకొంటూ ఉంది. రైల్వేలు సామాన్య ప్రయాణికుల్ని ఏమాత్రం పట్టించుకోవడం లేదన్న విమర్శలు ఏర్పడుతున్నాయి. ఇప్పటికైనా కేంద్ర రైల్వే శాఖ ఈ విషయంపై దృష్టి సారించి ప్రతి ఎక్స్ప్రెస్ బోగీలో అది ప్రయాణిస్తున్న మార్గము, సమయాలను అనుసరించి ఈ జనరల్ బోగీల సంఖ్యను పెంచాల్సిన అవసరం ఉంది. లేదంటే రైల్వేలు సాధారణ సామాన్య ప్రయాణికులకు అందుబాటులో లేకుండా పోయే అవకాశం, ప్రమాదం లేకపోలేదు.